Srikakulam టీడీపీలో విభేదాలు భగ్గుమన్నాయి. నాలుగో జాబితాలో మాజీ ఎమ్మెల్యే గుండా లక్ష్మికి బదులు గోండు శంకర్కి టికెట్ కేటాయించింది టీడీపీ హైకమాండ్. పార్టీ నిర్ణయంపై గుండా లక్ష్మి వర్గీయులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. టీడీపీ ఫ్లెక్సీలు, కరపత్రాలు దగ్ధం చేశారు. పార్టీ నుంచి టికెట్ దక్కకపోతే ఇండిపెండెంట్ గా పోటీ చేయాలని మాజీ మంత్రి గుండా అప్పల సూర్యనారాయణ లేదా మాజీ ఎమ్మెల్యే గుండా లక్ష్మి ఇండిపెండెంట్ గా అయినా బరిలోకి దిగాలని కార్యకర్తలు ఒత్తిడి చేస్తున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి బాలకృష్ణ అందిస్తారు. బాలకృష్ణ.
శ్రీకాకుళం జిల్లాలో సీట్ల పంచాయతీ అయితే తేలడం లేదు. ఈ రోజు ఏదైతే మూడు లిస్టు వచ్చిందో మూడు లిస్టులో భాగంగా శ్రీకాకుళం హెడ్ క్వార్టర్ సంబంధించి ఎప్పటి నుంచో ఇన్ఛార్జిగా ఉన్నటువంటి గుండా కుటుంబానికి టికెట్ కేటాయించకుండా గొండు శంకర్ వర్గానికి శంకర్కి టికెట్ కేటాయించడంతో గుండా వర్గం అంతా కూడా రోడ్డెక్కారు. మొత్తం టీడీపీకి సంబంధించినటువంటి చంద్రబాబు ఫ్లెక్సీలతో పాటు టీడీపీ ఫ్లెక్సీలు, సూపర్ సిక్స్ సంబంధించినటువంటి మెటీరియల్ మొత్తాన్ని కూడా నియోజకవర్గానికి వచ్చినటువంటి మెటీరియల్ అంతా కూడా పూర్తిగా ధ్వంసం చేశారు. తమంతా కూడా ఇప్పటి వరకు గుండా ఫ్యామిలీకి అభిమానులుగా ఉన్నాం. గుండా లక్ష్మీదేవి కానీ గుండా అప్పలసూర్యనారాయణ కానీ టీడీపీ పుట్టిన పెట్టిన నాటి నుంచి కూడా ఇక విధేయ పార్టీకి విధేయులుగా ఉంటూ అటు మంత్రులుగా కూడా చేసిన అనుభవం ఉంది. ఇలాంటి వారిని కేటాయి టికెట్ ఇవ్వకుండా కొత్త వ్యక్తికి టికెట్ ఇవ్వడం ఏంటంటూ కూడా వీరంతా కూడా ఆరోపిస్తున్న పరిస్థితి. మొన్న గత వారం రోజుల క్రితమే ఇక్కడ టీడీపీకి సంబంధించినటువంటి ఈ నియోజకవర్గంలో ఆ శ్రీకాకుళం సంబంధించిన టికెట్ ని బీజేపీకి ఇస్తారంటూ కూడా ఇస్తారంటూ కూడా వచ్చిన వార్త నేపథ్యంలో కూడా అటు గొండ వర్గీయులు రోడ్డుకి ఎంపీ ఇంటిని చుట్టుముట్టారు. అయితే అప్పుడు ఎంపీ రామ్మోహన్ నాయుడు చంద్రబాబుతో మాట్లాడి సర్దిస్తానని చెప్పారు. అయినప్పటికీ ఈరోజు మరోసారి తమకి నిరాశ కలిగిందని, తమకి టికెట్ కేటాయించిన పక్షంలో తాము ఇండిపెండెంట్ గా ఇస్తాం, ఏదైతే తమకు టికెట్ ఇవ్వకుండా అచ్చెన్నాయుడు కానీ జిల్లా కుటుంబం ప్రయత్నిస్తున్నారు, దానిలో భాగంగానే తమకు టికెట్ కేటాయించలేదని, ఖచ్చితంగా ఈసారి టీడీపీకి సంబంధించినటువంటి రెబల్ అభ్యర్థులుగా బరిలోకి దిగాలంటూ కూడా అటు కార్యకర్తలు ఒత్తిడి చేస్తున్నారు. దీంతో కార్యకర్తలతో చర్చించిన మీదట పూర్తి నిర్ణయాన్ని ప్రకటిస్తామని చెప్పేసి గుండా అప్పల సూర్యనారాయణ కానీ గుండా లక్ష్మీదేవి కానీ చెప్తున్న పరిస్థితి ఉంది.
Right, thank you Balu.